ఈ కథలో భక్తి, పురాణం, గ్రామ దేవతల అనుబంధం, అన్నదానం మహిమ అన్నీ ఉన్నాయి. అన్నపూర్ణేశ్వరి తల్లి కథ, అన్నం ఇచ్చే తల్లి అష్టైశ్వర్యాల స్వరూపం. ఈ కథలో అన్నపూర్ణేశ్వరి తల్లి గురించి పూర్తిగా తెలుసుకుందాం. అన్నం మనిషి మొదటి అవసరం. ఆకలి అనే అవసరానికి తీరే శక్తి ఉన్నదే దేవత రూపంలో ఉంటే ఆ తల్లి ఎవరో కాదు, అన్నపూర్ణేశ్వరి. ఆమె కరుణం వలనే జీవన యానం కొనసాగుతుంది. కేవలం ఆహారం కోసం కాదు, ఆత్మతృప్తి కోసం కూడా ఆమెను పూజిస్తారు. శైవ సంప్రదాయంలో ఆమె స్థానం అత్యంత ప్రాధాన్యం పొందింది. శివుడే అన్నం అవసరం లేదని భావించినప్పుడు పార్వతీదేవి తన శక్తిని చూపించేందుకు అన్నపూర్ణేశ్వరి అవతారాన్ని తీసుకున్నారు. ఈ కథ కాశీలో ప్రారంభమైంది, కాని అనంత ప్రపంచానికి చాటింది అన్నం దైవమనే మాటను. అన్నపూర్ణ అవతారంలోని తల్లి కాశీలోని ఆనందవనంలో భక్తులకు అన్నదానం చేస్తూ దర్శనమిచ్చింది. ఆమె పంక్తిలో కూర్చొని అన్నం తినడం అంటే కేవలం ఆకలి తీరడం కాదు, అదో భక్తి యాత్రగా భావించబడింది. అక్కడ అన్నదానానికి కులం, వయస్సు, స్థానం అనే తేడా ఉండేది కాదు. శివుడు సైతం అన్నం కోసం అక్కడకు వచ్చి తల్లి చేతి భోజనం స్వీకరించాడు.
అప్పటినుంచి అన్నపూర్ణమ్మ తనను తాను అన్నప్రదాతగా స్థిరపరచుకుంది. భక్తుల గుండెల్లో ఆమె స్థానం ఎప్పటికీ చెరిగిపోదు. ఈ దేవి భక్తి క్రమంగా గ్రామాల్లోకి వ్యాపించింది. ప్రతి ఊరిలోనూ ఆమెను భిన్న రూపాల్లో పూజించడం మొదలైంది. మట్టిలో కందిపిండిలా కలిసిపోయిన ఆ తల్లి రూపం గ్రామ దేవతల రక్షణగా మారింది. కొందరు ఆమెను అన్నపూర్ణమ్మ, మరికొందరు అన్నలక్కమ్మ అని పిలుస్తారు. తెలుగు నేలలో అమ్మకు ఉన్న గౌరవం వర్ణనతీతం. ఇక్కడ అమ్మకు శుక్రవారాలు ప్రత్యేకమైనవిగా భావిస్తారు. ఆ రోజు తల్లి ఆలయంలో నిత్య పూజలు, నైవేద్యాలు, దీపారాధనలు జరిగిపోతుంటాయి. పసుపు, కుంకుమ, బియ్యం, పాయసం అన్నీ ప్రేమతో సమర్పిస్తారు. అనేక కుటుంబాల్లో తల్లి ఫోటో వంటగదిలో పెట్టి ఆమె ముందు అన్నపాత్రము ఉంచడం పరంపరగా ఉంది. ఇది కేవలం భక్తి కాదు, ఓ వేదాంతము కదా, అన్నాన్ని దేవతగా చూచే మన సాంప్రదాయం. ఒక పేద రైతు జీవితం మారిన కథ ఉంది. అతను వరుసగా పంటలు నష్టపోయి కుటుంబాన్ని పోషించలేక తల్లి దగ్గర మొక్కుకున్నాడు. తల్లి స్వప్నంలో వచ్చి చెప్పిందట, నీ భూమిలో నీటి కోసం తవ్వు. అతను తవ్విన చోట నుండి నీరు వెలిసింది. అదే ఏడాది బంపర్ క్రోప్ వచ్చింది.
అప్పటినుంచి అతని కుటుంబం ప్రతి శుక్రవారం అమ్మకు పసుపు అన్నం సమర్పిస్తుంటుంది. మరో ఉదాహరణ, ఓ వృద్ధురాలు భక్తితో ప్రతిరోజు పిల్లల కోసం అమ్మకు చిన్న పాయసం వండి పెడుతుంది. తాను తినకపోయినా అమ్మకు మాత్రం ఏమీ తగ్గించదు. ఆ మహిళ పిల్లలు విదేశాల్లో ఉన్నా అమ్మ ఆశీర్వాదంతో వారు ఆరోగ్యంగా ఉన్నారని ఆమె నమ్మకం. తల్లిని ముద్దుగా పలుకుతారు, అమ్మ అన్నలక్ష్మి అమ్మ. కొన్ని ప్రాంతాల్లో అమ్మను పోలేరమ్మ, మావుళ్ళమ్మల జతగా పూజిస్తారు. అమ్మ శాంతిగా ఉంటే ఊరు సంపదగా ఉంటుంది. ఆమె కోపిస్తే పంటలే కాదు, పరిస్థితులు మారిపోతాయి. అమ్మ కథల్లో ఒక ప్రత్యేకం. ఒకసారి ఒక గ్రామంలో శుక్రవారం నాడు పూజ ఆపేశారు. కారణం, వర్షం వల్ల నైవేద్యం సిద్ధం కాలేదు. అదే రాత్రి ఊరిలో పశువులు అనారోగ్యంతో కింద పడిపోయాయి. ప్రజలు భయపడి మరుసటి రోజు తల్లి పాదాల దగ్గర క్షమాపణ చెప్పి మహాపూజ నిర్వహించారు. వారం రోజులలోనే ఊరిలో ప్రశాంతత వచ్చింది.
ఆమెకు అన్నదానం అంటే ఎంత ప్రాముఖ్యం ఉందో ఒక పెద్ద హుండీ కింద రాసి ఉంటుంది. అన్నదానం గొప్పదానం, అది తల్లికి ఇచ్చిన ప్రేమదానం. ఇది కేవలం నినాదం కాదు, అనుభవంతో నిరూపితమైన వాస్తవం. తల్లి ఆలయాల దగ్గర భక్తులు చాలామంది పూటకు ఒకవేళ తిన్నా సరే ఆమెకి మాత్రం ముందుగా అన్నం సమర్పిస్తారు. అమ్మకు నచ్చిన భోజనం అంటే పంచభక్ష్య పరమాన్నం. కానీ భక్తితో వడ్డించిన ఏ రూపమైనా ఆమెకు ప్రీతికరం. పిల్లల మొదటి అన్నప్రాసన, భర్తకు వంట మొదలుపెట్టే రోజు, వ్రతాలు, పండుగలు అన్నీ అమ్మకు సమర్పణతోనే ప్రారంభిస్తారు. ఇది ఒక విశ్వాసం కాదు, తల్లి పరిరక్షణకు పట్టు చూపే సంప్రదాయం. ఒక గృహిణి కథ ఉంది. ఎన్నాళ్లు పిల్లలు లేరు. ఓ రోజు తల్లి ముందు పులిహోర పెట్టి మొక్కుకుంది, ఒక చిన్న పెళ్లి అయినా కావాలి అమ్మా. సంవత్సరానికి ఆమెకు పాప పుట్టింది. తల్లి తృప్తికరంగా నవ్వుతున్న స్వప్నం ఆమె నిద్రలో కనిపించిందట. ఆమె రూపం నాలుగు చేతులతో, ఒక చేతిలో గిన్నె, ఇంకొకటి అభయహస్తం. ఆమె చీర ఎర్రటి, కంఠంలో బంగారు మంగళసూత్రం. ఆమె ముఖంలో మెరుపులు, కరుణ, శాంతి కలిసిన దివ్య తేజస్సు.
తల్లిని ప్రతిరోజూ పూజించేవారు జీవితంలో ఎప్పుడూ తక్కువ అనిపించుకోరు. ఆకలి లేదు, అశాంతి లేదు. ఆమె ఆశీర్వాదం ఒక మానసిక భద్రతగా మారుతుంది. అమ్మకు సేవ చేయాలంటే పెద్ద నైవేద్యం అక్కరలేదు. చిన్న నెయ్యి చుక్క, పసుపు బియ్యం, ప్రేమతో సమర్పించిన ముక్క కూడా చాలనిపిస్తుంది. తల్లి భక్తులకు శక్తి ప్రదానం చేస్తుంది. చాలామంది గృహిణులు వంట మొదలుపెట్టే ముందు తల్లి ఫోటో ముందు దీపం వెలిగిస్తారు. అది కేవలం ఆచారం కాదు, తల్లి తోడుగా ఉండాలని కోరే ఒక ప్రార్థన. తల్లి పేరు ఎక్కడ పలికినా అక్కడ అన్నదానం జరుగుతుంటే ఆ గ్రామం ఆకలి తీరిన సమాజంగా కనిపిస్తుంది.
ఆమె పేరుతో అన్నదానం చేసేవారు ఎన్నో దేవాలయాల్లో సంతాన సాఫల్యం, ఆరోగ్యాన్ని పొందినవారు. గ్రామాలలో అమ్మ కోసం ప్రత్యేక మండపాలు కట్టిస్తారు. అక్కడ సాంప్రదాయ వంటలతో అమ్మను పూజిస్తారు. అప్పుడే భక్తులు అమ్మ పాదాల దగ్గర కూర్చొని ప్రీతితో తినే పంక్తి భోజనం సాగుతుంది. తల్లి ఆలయ ప్రాంగణంలో మొక్కుల విరామం లేదు. కొందరు పూలు సమర్పిస్తారు, మరికొందరు అన్నం వండి పెడతారు, మరికొందరు వంటల వేదికల దగ్గర సేవ చేస్తారు. అన్నిటికీ మూలం అమ్మ ప్రేమను రీపే చేయడమే. ఆమె స్వరూపం అన్నం, అనురాగం, ఆత్మవిశ్వాసం. ఆమె ముందే సుఖదుహకాలు మర్చిపోతారు భక్తులు. ఆమె తీర్థంతో కడిగిన ముఖానికి ప్రశాంతత మెరుగవుతుంది. అమ్మకు అంకితంగా వ్రాసిన స్తోత్రాలు, పాటలు ఆలయ ప్రాంగణంలో నిత్యం ఆలపించబడతాయి. ఆ పాటలు వింటుంటే ఆకలితో కూడిన మనస్సుకి ఓ తృప్తి కలుగుతుంది. అది తల్లి శక్తి. తల్లి కోపించుకునే సందర్భాలు అరుదే. కానీ భక్తి లోపించినప్పుడు ఆమె జ్ఞాపకం చేస్తుంది. ఆ తరువాత భక్తుడు మారిపోయి ఆమె పాదాల వద్ద తిరిగి నిలబడతాడు. అదే తల్లి కరుణ. తల్లి పాదాల వ్రేళ్ల మధ్య ఒక చిన్న దీపం ప్రతి శుక్రవారం వెలుగుతుంది. దానికి అన్నదీపం అంటారు. అది ఆ గ్రామంలో ఎప్పటికీ ఆరిపోదు. అది ఆమె ప్రేమకి గుర్తుగా ఉంటుంది. అంతలోనే ఒక చిన్న బాలిక అమ్మ పాదాల దగ్గర కొలతలు కొడుతుంది. ఆమె ఆశ్చర్యపోతూ, ఆ తల్లి ఇంత పెద్దదా అని అడుగుతుంది. అదే అమ్మ మన ఊహలను మించి పెద్దదైన దేవత. తల్లి ఆశీర్వాదం ఉన్న ఇల్లు ఎప్పటికీ ఖాళీ కాలదు. ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు ఉంటాయి. అన్నం, ఆనందం, ఆరోగ్యం, అర్హత, ఆత్మగౌరవం, అభివృద్ధి, ఆశ్రయం మరియు అభయం. ఈ తల్లి కోసం మనం చేసే ఒక్క పూజ, ఒక్క అన్నదానం, ఒక్క ప్రేమతో కూడిన మొక్కు, అది అమ్మ హృదయంలోకి నేరుగా చేరుతుంది. ఎందుకంటే ఆమె అన్నప్రదాత, ఆకలిని తీర్చే తల్లి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. మరిన్ని వాటి కోసం Devi Vaibhavam ఛానల్ని లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అన్నపూర్ణాదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలి.